పూల మొక్కలలో పువ్వులు రెగ్యులర్గా ప్రతిరోజు గ్రోత్ అవ్వడానికి, చిగుళ్ళు అనేవి తొందరగా రావడానికి, స్టెమ్స్ అనేవి ఎక్కువ ఇంప్రూవ్మెంట్ చూపించడానికి, స్టెమ్స్ నుంచి ఎక్కువ మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి బేసిక్గా మనం తీసుకోవాల్సిన కేర్ అండ్ బేసిక్ ఫెర్టిలైజర్ ఈరోజు మీతో వీడియోలో టాపిక్గా షేర్ చేస్తున్నాను. ఇది చాలామందికి తెలిసిన ఫెర్టిలైజరే, బట్ ఏ టైంలో ఎలా యూటిలైజ్ చేయాలి అనేది అర్థం కావటం లేదు. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ప్లస్ బేసిక్ ఫెర్టిలైజర్స్ని మనం కంటిన్యూ చేసుకుంటా కిచెన్ వేస్టేజెస్తో పైసా ఖర్చు లేకుండా ప్యూర్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తా మొక్కల్ని ఎలా గ్రో చేయాలి అనేది. సో అందులో భాగంగా బేసిక్ మనం ఏం మిస్ అవుతున్నాము, మీకు వచ్చిన ప్రాబ్లమ్స్, మొగ్గలు రాకపోవడం, చిగుళ్ళు త్వరగా స్టార్ట్ కాకపోవడం, అదేవిధంగా మొక్క హెల్దీగా లేకపోవడం, వాటి మీద ఈరోజు వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం వీడియోని స్టార్ట్ చేసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఎక్కడ నుంచి మనం తీసుకోవాలి అంటే మొక్క యొక్క మట్టి భాగం నుంచి అండి. మొక్క యొక్క మట్టి భాగం హెల్దీగా ఉందా లేదా అనేది చెక్ చేయాలి. మొక్క యొక్క మట్టి భాగంలో హెల్దీనెస్ ఎలా చెక్ చేయాలి అంటే మట్టి భాగంలో పురుగులు ఉండడం, ఫంగస్ అటాక్ అయి ఉండడం, రకరకాల కీటకాలు వెళ్తూ ఉండడం. సో అటువంటి ఉన్న మట్టి భాగం అనేది హెల్దీయెస్ట్ కాదండి మన మొక్కలకి. మన మొక్కలకి ప్యూర్లీ ఆర్గానిక్గా మనం ఏమైతే కిచెన్ వేస్టేజెస్ కానివ్వండి, మట్టి మిశ్రమం కలిపి ఇస్తున్నామో అదంతా కూడా ఎటువంటి పురుగులు గట్రా లేని విధంగా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మొక్క ఎదుగుదల అనేది ఉండడం జరుగుతుంది. మట్టి భాగంలో ఇవన్నీ ఉంచేసుకొని మొక్క ఎదగడం లేదు అంటే ప్రాబ్లం మొక్కలో కాదండి, మనలో. మనం చూసుకోవడం, మనం కేర్ చేసుకునే విధానం అనేది రైట్ కాదు, సరేనా? సో మట్టి భాగంలో టోటల్గా ఎటువంటి పెస్ట్ ఏమీ లేకుండా ఉండడం జరగాలి. ఫంగస్ అనేది ఉండకూడదు, ఎటువంటి పిచ్చి మొక్కలు అనేవి ఉండకూడదు. పిచ్చి మొక్కలు కానివ్వండి, లేదా మీరు సీడ్స్తో గ్రో చేస్తూ ఉంటారు. సో అటువంటి మొక్కలు హెవీగా పెరిగి ఉంటే దాన్ని తీసేసి వేరే పాట్లో తీసేసుకోండి. సో ఇటువంటివి లేకుండా మట్టి భాగాన్ని హెల్దీగా ఉంచండి. దాని తర్వాత మట్టి భాగంలో వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది ఎక్కువగా ఇవ్వండి. దాన్ని మీరు కంపోస్ట్ రూపంలోనే ఇవ్వాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మీకు వచ్చిన వెజిటేబుల్ వేస్టేజెస్ డైరెక్ట్గా మట్టి పై భాగంలో ఇచ్చేసేయచ్చు. కొంచెం హెవీ అనుకోకుండా ఒక లేయర్ మట్టి భాగం తీసేసుకొని లోపల కూడా మీరు ఇలా ఇచ్చేసేయొచ్చండి కిచెన్ వేస్టేజెస్. కిచెన్ వేస్టేజెస్ వల్ల యూజెస్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మీరు ఈ ప్లాంట్ చూస్తున్నారు, గులాబీ ప్లాంట్. ఇది ఇంత బుషీగా గ్రోత్ అవ్వడానికి one of the main reason kitchen wastages అండి. చాలామంది కిచెన్ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోలేకపోతున్నాము అని చెప్తున్నారు. వాళ్ళ కోసం ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చేసేయండి. ఏదైతే కిచెన్ వేస్టేజ్ వస్తుందో దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి, మరీ హెవీ పీసెస్ పెట్టకండి. ఎందుకంటే కంపోస్ట్ రెడీ అవ్వడానికి టైం తీసుకుంటుంది. మీరు అదే చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టేశారనుకోండి, విత్ ఇన్ 2 డేస్లో కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మొక్కలకి చిగుళ్ళు అనేవి తప్పకుండా స్టార్ట్ అవుతాయండి. 2 డేస్లోనే స్టార్ట్ అవుతాయి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో అది మట్టిని సారవంతం చేసుకునే ప్రాసెస్. అండ్ మిగతావి వర్మీ కంపోస్ట్, కౌ మాన్యూర్ వీటన్నిటిని ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇవ్వండి, లేదా మంత్లీ వన్స్ అయినా కూడా పర్వాలేదు. రెగ్యులర్గా కిచెన్ వేస్టేజెస్తో మన మట్టిని ఎక్కువ పోషణ గుణాలని అందిస్తున్నట్లయితే వీటి మొత్తాన్ని మంత్లీ వన్స్ ఇవ్వండి. మెయిన్ ప్రిఫరెన్స్ వచ్చేసి కిచెన్ కంపోస్ట్ మీద పెట్టండి, సరేనా? సో దీనివల్ల సైడ్ బ్రాంచెస్ ఎక్కువ గ్రోత్ అవుతాయి. చిగుళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ చిగుళ్ళు స్టార్ట్ అయితే చాలండి, సైడ్ బ్రాంచెస్ అనేవి ఆటోమేటిక్గా గ్రోత్ అయిపోవడం జరుగుతాయి. దాని తర్వాత మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి, మొగ్గలు రాలకుండా ఉంటాయి, ఎందుకంటే పోషణ అనేది ఉంటుంది కాబట్టి. అండ్ మనం రెగ్యులర్గా వాటరింగ్ చేస్తాము, ఫెర్టిలైజర్స్ టైమ్ టు టైం ఇస్తాము. బేసిక్ ఇది, సరేనా? సో బేసిక్ అనేది మనం ఫాలో అవ్వాలి. ఈ బేసిక్ ఫాలో అవ్వకుండా రెగ్యులర్ ఫర్టిలైజర్స్ వలన కొన్ని రోజుల వరకు మాత్రమే యూజ్ అనేది ఉంటుంది. ఏదో ఒక పోషణ లోపం, నార్మల్గా హ్యూమన్స్కి కూడా కానివ్వండి, ఏదో ఒక పోషణ లోపం అయితే ఏదో ఒక డిసీజెస్ రావడం, అన్హెల్దీనెస్ అనేది రావడం జరుగుతుంది. సేమ్ మన మొక్కలలో కూడా అలాగేనండి. సో అటువంటివి రాకుండా ఉండాలి అంటే బేసిక్ అనేది కంపల్సరీగా మన మొక్కలకి అందించేసేయండి. దాని తర్వాత పెస్ట్ ఏదైనా స్టార్ట్ అవుతుందా అంటే వాటిని అక్కడికక్కడే రిమూవ్ చేసేయండి, పెట్టొద్దు. జస్ట్ ఒకటి చూసామా, నేను ఇక్కడ ఒకటి చూశాను, వీటిని వెంటనే తొలగించాను. అది తొలగించకుండా అలానే పెట్టినట్లయితే స్ప్రెడ్ అయిపోతుంది. ఇక్కడ వస్తున్న చిన్న మొగ్గ కూడా రావడం జరగదు. ఒకవేళ వచ్చినా కానివ్వండి, అది మొగ్గ స్టేజ్లోనే ఊడి కింద పడిపోతుంది, సరేనా? సో అలా పేస్ట్ని దూరంగా తొలగించేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ ఫెర్టిలైజర్. మొగ్గలు అందంగా స్టార్ట్ అవ్వడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫెర్టిలైజర్ అండి రైస్ వాటర్. రైస్ వాటర్ని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఎన్ని రకాల కొత్త కొత్త ఫర్టిలైజర్స్ చూపించినా కానివ్వండి, రైస్ వాటర్ని ఎక్కడా కూడా మిస్ చేయను.
మనం ఏదైతే న్యూ ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తామో వాటిలో కూడా ఈ రైస్ వాటర్ని నేను యాడ్ చేయడం జరుగుతుంది, మీరు వీడియోస్ అన్నీ కూడా కరెక్ట్గా వాష్ చేస్తున్నట్లయితే. సో మన మొక్కలకి మెయిన్ సంజీవని రైస్ వాటర్ అండి. బేసిక్ అనేది రైస్ వాటర్. దీన్ని కనుక మనం రెగ్యులర్గా ప్లస్ మనం ఏదైతే వారానికి కానివ్వండి, 3 రోజులకు ఒకసారి కానివ్వండి ఫర్టిలైజర్స్ అనేవి అందిస్తూ ఉంటామో వాటిలో కూడా యాడ్ చేసి ఇస్తున్నట్లయితే మన మొక్కలు అనేవి హెల్దీగా రావడం జరుగుతుంది. ఇలా ఇది వచ్చేసి మనకి పైసా ఖర్చు లేని ఫర్టిలైజర్, మనం బయటకు వెళ్ళి తీసుకోవాల్సిన ఫర్టిలైజర్ ఏమీ కాదు, ఒకళ్ళ చేత తెప్పించుకోవాలి అనే ఫర్టిలైజర్ కాదు. మనం రెగ్యులర్గా రైస్ వాష్ చేస్తాము, దాన్ని పక్కన ఒక చిన్న వెసల్ పెట్టేసేయండి, అందులో వేసేసేయండి, తీసుకొని వచ్చేసి ఈవినింగ్ టైంలో మన మొక్కలకి అందించేయండి. ఎండలు ఎక్కువ అయినప్పుడు మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ అనేవి వాటరింగ్ ప్రాసెస్ కంపల్సరీ అండి, సరేనా? సో ఇలా ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేని వన్ టైంకి వాష్ చేసిన వాటర్, దీని యొక్క థిక్నెస్ మీరు చూడొచ్చు. ఈ వాటర్ అనేది మనం ఇవ్వడం వల్ల ఇందులో ఉండే పిండి పదార్థం మన మొక్క యొక్క మట్టి భాగంలో పోషణ గుణాలను బయటకి పోనివ్వకుండా హెల్దీగా ఉంచే విధంగా, అంటే మట్టి భాగం మొత్తం కూడా పోషకాల్ని పట్టుకొని ఉండే విధంగా చేయడం జరుగుతుంది ఈ రైస్ వాటర్, సరేనా? సో ఈ రైస్ వాటర్ని రెగ్యులర్ చేయండి. ఇలాగా మన మొక్క యొక్క మట్టి భాగంలో ఇచ్చేసుకుందాము దీన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్రిపేర్ చేసిన రైస్ వాటర్ని ఆకులు తడిసే విధంగా కూడా షవర్ ప్రాసెస్ అనేది చేయొచ్చండి. ఇది ఎన్పీకేకి related basics, nitrogen, phosphorus, potassium ఇవన్నీ కూడా, కాల్షియం ఇవన్నీ కూడా అందుబాటులో ఉండే ఫెర్టిలైజర్స్. ఇది రెగ్యులర్గా ఇచ్చినట్లయితే మన మొక్కలు గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. మనం స్టార్టింగ్ చెప్పుకున్న బేసిక్ పాయింట్స్ అనేవి కరెక్ట్గా ఫాలో అవుతున్నట్లయితే మన మొక్కలలో ప్రాబ్లమ్స్ ఎక్కడా కూడా రావండి. పువ్వులు అనేవి హెల్తీగా వస్తాయి. మొక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క అనేది హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇలా మనము మన మొక్కలన్నిటికీ కూడా ఈ వాటరింగ్ ప్రాసెస్ చేసుకుందాము. ఎస్పెషల్లీ గులాబీలు, మందారాలు ఏదైతే మీరు ఇష్టంగా గ్రో చేస్తారో ఫ్లవరింగ్ ప్లాంట్, వాటన్నిటికీ కూడా ఇది మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. అండ్ మెయిన్ ఎండ అండి, ఎండ అనేది కంపల్సరీగా తగలాలి. మార్నింగ్ టైంలో వచ్చే ఎండ అనేది మన మొక్కలకి చాలా ఇంపార్టెంట్. మినిమం 12 వరకు ఉన్న ఎండలో అయినా కానివ్వండి మన మొక్కల్ని పెట్టొచ్చు. దాని తర్వాత హెవీగా ఆఫ్టర్నూన్ వచ్చే ఎండల్లో పెట్టాల్సిన అవసరం లేదండి వాటికి. సో అవి ఢీలా పడిపోతూ ఉంటాయి.
మల్లె మొక్కలకి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వచ్చే ఎండలో పెట్టిన నో ప్రాబ్లం అండి. దానికి అందంగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. యాక్చువల్గా మల్లె మొక్క అంటే ఎండాకాలంలో వచ్చే ఫ్లవరింగ్ ప్లాంట్. సో ఎండలు ఎంత ఎక్కువైతే మల్లె పువ్వులు అనేవి అంత పెద్దగా రావడం జరుగుతాయి. టైం టు టైం ఫెర్టిలైజర్స్ ఇచ్చేస్తా. సో అలాగా ఇప్పుడు సీజన్ కాదు, మనకి మల్లె పువ్వులు రావాలి అంటే పూర్తి ఎండలో అనేది కంపల్సరీ. ప్రూనింగ్ ప్రాసెస్ చేసేయండి, పూర్తి ఎండలో పెట్టేసేయండి, మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. నేను ఆ మల్లె మొక్కని కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన మల్లె మొక్క పూర్తిగా ప్రూనింగ్ ప్రాసెస్ చేశాను. ఇటు సైడ్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ ఫుల్గా ఉండిద్దండి. సో కాబట్టి దీన్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశాను. చూడండి, ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే మనకి లీవ్స్ అనేవి అందంగా వచ్చాయి, ప్లస్ ఫ్లేవర్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, పువ్వులు కూడా వచ్చేసి మనకి ఇలా కింద పడి ఉన్నాయి. స్మెల్ చాలా బాగుంది. సో ఇదిగోండి, ఇక్కడ కూడా చిన్న చిన్న మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. సో మల్లె మొక్క పెంచుకునే వాళ్ళు, మల్లె మొక్క పెంచుకునే వాళ్ళు ఈ ప్రొసీజర్ని ఫాలో అవ్వండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి కదా ఈ ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ కూడా. సో మన గులాబీలు, మందారాలు ఎక్కువ హెల్దీయెస్ట్ గ్రోత్ తీసుకోవాలి అంటే ఈ బేసిక్స్ అనేవి మీరు మర్చిపోవద్దు. ఈ బేసిక్స్ గురించి నేను చాలా వీడియోస్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇంకా న్యూ విజిటర్స్ కోసం అండ్ న్యూగా గార్డెనింగ్ చేసుకునే వారి కోసం ఈ బేసిక్ పాయింట్స్ అనేవి అండ్ ఈ వీడియో అనేది తప్పకుండా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకేమైనా ఫ్లేవర్స్ అనేవి వచ్చేసి ఉన్నట్లయితే ఇలాగా వీటి మొత్తాన్ని కూడా తీసేసేయండి, అలానే పెట్టొద్దు. గ్రోత్ అనేది అక్కడికి ఆగిపోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సీడ్ జర్మినేషన్ అవుతుంది, ప్లస్ అది మనకి చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది, దానివల్ల మొక్క అనేది ఎదగదు. కాబట్టి వీటి మొత్తాన్ని కూడా రిమూవ్ చేసేయండి, సరేనా? సో అలా రిమూవ్ చేసేయండి, ప్రూనింగ్ ప్రాసెస్ ఇవన్నీ కూడా చేయండి. మొక్కలు అనేవి హెల్దీగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బేసిక్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా మొక్కలన్నిటికీ కూడా యూటిలైజ్ చేయండి. మీ మొక్కలు అనేవి ఎంతో హెల్దీగా గ్రోత్ అవుతాయి. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్, మీ మొక్కకి ఏదైతే ప్రాబ్లం ఉందో క్లియర్గా కామెంట్ అనేది చేయండి, సరేనా? సో దానికి రిలేటెడ్ ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇంకా మీ మొక్కకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఆ ప్రాబ్లం అనేది మీకు అర్థమవుతుంది. దానికి రిలేటెడ్ మీరు ఫెర్టిలైజర్స్ మన ఛానల్ని విజిట్ చేసి యూటిలైజ్ చేసుకోవచ్చు. సో మళ్ళీ కలుద్దాం.